హలో అండి అందరికీ, welcome to my channel. So నేను ఈరోజు ఈరోజు eggs & దోసకాయతో కర్రీ చేయబోతున్నానండి. ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, అలాగే కొంచెం చింతపండును కూడా నానబెట్టుకుంటున్నానండి. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసానండి. ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న ఎగ్స్ని ఆయిల్లో బాగా వేగనిద్దాము. అంటే కలర్ వచ్చేంత వరకు కూడా వేగనిద్దాము. నేను ఫైవ్ eggs తీసుకున్నానండి. చూడండి, కలర్ భలే మారింది కదా. అంటే బాగా నూనె ఆయిల్ అనేది ఎగ్కి ప పడితే బాగుంటుంది టేస్ట్ కూడా. ఎప్పుడు ఉత్తి ఎగ్స్ని కర్రీలో వేసుకొని వండుకుంటే ఏం బాగుంటుంది. ఇలాగ ఆయిల్లో వేసి కొంచెంసేపు ఆ ఆయిల్ అంతా ఎగ్ పట్టే విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తాన్ని కూడా నేను ప్లేట్లో వేరేగా సపరేట్గా తీసేసుకుంటున్నానండి ఎగ్స్ని. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం తరిమి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకుందాం. కొంచెం దీంట్లో సాల్ట్ వేసుకుంటున్నానండి. అండ్ చూడండి ఈ విధంగా. అంటే వీడియో అనేది కొంచెం కదులుతూ ఉంటుంది, ఏమనుకోవద్దండి. చూడండి, ఆనియన్స్ మెత్తగా అయినాయి, అంటే వేగినాయి అని అర్థం అనమాట. సో దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయలను కూడా దీంట్లో వేసుకుందాం. దోసకాయ ముక్కల్ని కొంతసేపు మూత పెట్టి మగ్గనించిన తర్వాత ఒక పది నిమిషాలు అలా వేగిన తర్వాత మూత తీస మూత తీసి ఒక్కసారి కలుపుకుందామండి. అసలు వాటి మూత తీసిన వెంటనే అసలు చూడండి ఆవిరి ఫోన్కి ఎలా తగులుతుందో. సో ముక్కలన్నీ కూడా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ని కూడా వేసుకొని బాగా కలుపుకుందామండి. ఈ విధంగా మంచిగా కలుపుకుంటూ మొత్తం కూడా ఉప్పు అనేది ముక్కకు పడుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఒక పది నిమిషాలు వేగనిద్దాము మూత పెట్టుకొని. సో పది నిమిషాలు అయింది, మూత తీసి ఒక్కసారి కలుపుకుందామండి. చూడండి, అంటే అడుగంటకుండా తీస్తూ ఉంటే అడుగంటదు కళాయికి. కాసేపు మూత పెట్టుకుందాము. అలా మూత పెట్టుకున్న తర్వాత కాసేపు అలా మూత తీసి కారం పసుపు వేసుకొని బాగా కలుపుకుందామండి. చూడండి, మంచిగా కలుపుకోవాలి. కలర్ భలే వచ్చింది కదండి కారం వేస్తే రెడ్గా. సో దీంట్లోకి మనం కల్ పక్కనే పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసి ఎగ్స్ని కూడా దీంట్లో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని కాసేపు అలాగా మూత పెట్టుకుందాం. ఒక్క పది నిమిషాలు మగ్గనిద్దాం బాగా. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి కలుపుకుందామండి. చూడండి, అంటే ఆవిరి వల్ల మీకు ఒకసారి కనిపించకపోవచ్చు. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. భలే వచ్చింది కదండి. ఇంతేనండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? బాయ్ బాయ్ అండి.